News Andhra.
ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆటోలు స్వప్న పుష్ప సినిమా తరహాలో రేషన్ వ్యాపారం.
ఏ ఊరు? పిఠాపురం. ఎవరిది ఇది? ఏ ఊరు అయింది?
చింతలపూడి మండలం చిన్నంపేట గ్రామ వాస్తవ్యుడు రేషన్ మాఫియా సామ్రాజ్యానికి డాన్ వంగర సాయి దత్తు అనే వ్యక్తి భయంకరంగా రేషన్ బియ్యాన్ని రవాణా చేస్తున్న వైనం.
ఏంటి అవి వెనక లోడ్ ఏంటి?
విజిలెన్స్ ఎస్పీ, విజిలెన్స్ సీఐ తదితర అధికారులకు నేను ప్రతి నెల మామూలు అందజేస్తున్నాను.
పీడిఎస్ఆ? డైలీ తోలుతున్నారా?
నా జోలికి ఎవరూ రారు అని చెబుతున్న రేషన్ మాఫియా అధినేత దత్తు. జిల్లా ఎస్పీని అసభ్య పదజాలంతో దూషిస్తూ మాట్లాడుతున్న దత్తు. నా దగ్గర లంచం తీసుకున్న విజిలెన్స్ ఎస్పీ అని చెబుతున్న దత్తు.
మరి ఎదర నెంబరు, వెనక నెంబర్ ఉండాలి కమ్మా వెహికల్కి.
చింతలపూడి మండల పరిసరాలలో నా వాహనాలను ఆపిన విలేకరులు గానీ, రెవెన్యూ సిబ్బంది గానీ, పోలీస్ అధికారులు గానీ తగు మూల్యం చెల్లించాల్సిందే అని బెదిరిస్తున్న Ration mafia don Dattu.
ఈ సెంటర్ ఎక్కడమ్మా ఇది?
లేదు
నెంబర్ లేదు. ఈ రకంగా రేషన్ బియ్యం పేద ప్రజలకు అందాల్సిన ఇలా అది పోతుంటే ఎలా అండి?
కూటమి ప్రభుత్వంలో.
కూటమి ప్రభుత్వంలో ఉం? ఇది లైసెన్స్ తీసుకున్నారేంటో?
పవన్ కళ్యాణ్ గారేమో పీడిఎస్ రైస్ అంటాడు, వీళ్ళు చూస్తేనేమో పీడిఎస్ రైస్ వెళ్ళిపోతాయి. నాదెండ్ల మనోహర్ గారేమో ఓ పక్కన ఆపేస్తూ ఉంటాడు. నేను పిఠాపురం వారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్తున్నాడు మనోడు.